కులాలకి. ఎందుకు నమ్మట్లేదంటే కేవలం ఒక కులం మీద ఆధారపడే రాజకీయ నాయకులందరూ ఏ రాష్ట్రానికి అందరికీ అవమానం జరిగితే కూడా ఏ ఒక్కరు నిలబడలేకపోయారు. కానీ నేను నా సినిమాని ఒక కులం చూస్తే నాకు డబ్బు, నాకు పేరు వచ్చిందా? అన్ని కులాలు అన్ని మతాలు మొత్తం సమానంగా ఆదరిస్తేనే ఈరోజు pawan kalyan మీ ముందున్నాడు. అలాంటిది నేను ఒక కులాన్ని ఎలా వెనకేసుకొస్తాను? ఒక కులాన్ని ఒకవైపు నేను ఇంత బాధ్యతతోటి ఇంత అవగాహనతోటి నేను మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం నాయకులు లోకేష్ గారి మామగారు శ్రీ బాలకృష్ణ గారు pawan kalyan సభకు వస్తా ఉన్నారని ఉత్తరాంధ్రలో మాట్లాడుతూ ఉంటే వాడికి ఎవరు వస్తారు, అతని చుట్టూ తిరిగేది సంకరజాతి నా కొడుకులు, అలగా జనం అని మాట్లాడుతూ ఉంటే చాలా బాధ కలిగించింది. నన్ను అన్ని కులాలు సమానంగా చూస్తారు, అలా మాట్లాడచ్చా ఒక నాయకులు? ముఖ్యమంత్రి గారు మీ వియ్యంకులకి చెప్పండి, బాలకృష్ణ గారికి pawan kalyan చెప్పాడని చెప్పండి. నేను ఓట్ల కోసం రాజకీయాలు చేయను. వీళ్ళంటే ఓట్లు పోతే నాకు విసుగు. కుల ప్రాతిపాదికన కనుక మనం సమాజాన్ని విడగొడితే అది విధ్వంసానికి కారణం అవుద్ది. అలా జరగకూడదు. ఆంధ్రుడు తెలుగువాడంటే అన్ని కులాల సమ్మేళనం, అన్ని మతాల సమ్మేళనం. ఇంత ఉదారమైన దృష్టితో నేను మాట్లాడుతున్నప్పుడు బాలకృష్ణ గారు కూర్చోబెట్టి ఇలా మాట్లాడటం ముఖ్యమంత్రి గారు ఏ రోజున కరెక్ట్ చేయలేదు. ఒకవైపు వాళ్ళు దెందులూరు ఎమ్మెల్యే మాదిగ కులాలకు సంబంధించిన వ్యక్తిని ఒక పేరుతో దూషిస్తారు, మాల కులాలకు చెందిన పోలీసు వారిని మాల కులంతో దూషిస్తారు. ఇటువైపు నిన్నటికి మత్స్యకారులు మన గ్రామాలకు వెళ్తే మనకి ఉత్తరాంధ్రలో వారి ఎమ్మెల్యే అచ్చెన్నాయుడు, వారి మంత్రి అచ్చెన్నాయుడు గారు మత్స్యకారులను కులం పేరుతో దూషిస్తారు. ఒకవైపు janasena కులాల ఐక్యత గురించి పెద్ద విశాలమైన హృదయంతో మాట్లాడుతూ ఉంటే మీరు కుల దూషణ చేస్తా ఉన్నారు తెలుగుదేశం నాయకులు. తెలుగుదేశం నాయకులు చెప్తా ఉన్నాం, మీరు ఇలాంటి కులాల పద్ధతిలో మీరు కానీ ప్రజలు దూషిస్తే మిమ్మల్ని ఎవరు క్షమించం. మిమ్మల్ని ఖచ్చితంగా వెనక్కి పంపించే బాధ్యత మేము తీసుకుంటాం. జాగ్రత్త. అందరూ కూడా తెలుగుదేశం నాయకులు కుల దూషణకి పాల్పడితే మటుకు మేము చాలా బలంగా చెప్తున్నాం, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీరు అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి సమానమైన గౌరవం ఇవ్వలేని పక్షంలో నన్ను వేరే వ్యక్తిని చూస్తా, నేను అలాంటి వాటికి భయపడను.
నేను నిజంగా విసిగిపోయాను. ఎంతసేపు కూర్చోబెట్టి ఒక కులాన్ని వెనకేసుకొచ్చి ఇట్లా విసిగిపోయాం. మన రాష్ట్ర రాజకీయాలు మారాలి. కులాలు మతాలు లేని ప్రాంతంలో ఈ రోజున ఉద్యోగ అవకాశాలంటే 23,000 ఉద్యోగాలు ఉన్న చోటకి 40,000 క్రియేట్ చేయాలి. 40,000 క్రియేట్ చేసే ఉద్యోగాలు ఇవ్వగలగాలి. అంతేగాని ఏ మూలకెళ్తే ఏ కాంట్రాక్ట్ వస్తుందో, ఏ పని ఏ కాంట్రాక్ట్, ఇదే ఫైల్ మీద సంతకం పెడితే ఎంత డబ్బు వస్తుందనే స్థాయి నుంచి కాకుండా, నేను ఈ ఫైల్ మీద సంతకం పెడితే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, నేను ఈ ఫైల్ మీద సంతకం పెడితే ఎంత సంపద మన రాష్ట్ర ఖజానాలో చేరుద్ది, ఇట్లా ఆలోచించాలి. అందుకే janasena party కూడా